కాని అది సాధారణ తలుపు కాదు. తాళం మెరుస్తూ ఉంది. రంగులు మారుతున్నాయి. పిట్ట, ఇది మాయా తాళం. సరైన సమాధానం చెప్పినప్పుడే తెరుచుకుంటుంది. అమృత ఆశ్చర్యంగా తలుపును గమనించింది. ఇదేంటి? ఎలాంటి సమాధానం కావాలి? ఆమె తాళాన్ని దగ్గరగా చూసింది. దానిపై మూడు ఆకారాలు మెరుస్తున్నాయి. ఒక నక్షత్రం, ఒక చంద్రుడు, ఒక సూర్యుడు. అమృత ఆలోచించసాగింది. ఈ మూడు కలిపిన సమాధానం ఏమిటి? ఆమె తెలివిగా తలచుకుంది. చివరకు సరైన సమాధానం చెప్పింది. తలతలమని తలుపు మెరిసింది. మెల్లగా తెరుచుకుంది. లోపల ఏముంది? అమృత లోపలికి వెళ్ళాలా? ఇది తెలుసుకోవాలంటే తదుపరి భాగాన్ని తప్పక చూడండి.